దక్షిణ కొరియా ఆటోమోటివ్ దిగ్గజం హ్యుందాయ్ మోటార్ కంపెనీ దాని భారతీయ విభాగమైన హ్యుందాయ్ motor India engineering H M I E private limited ద్వారా తెలంగాణలో కార్ల మెగా టెస్ట్ సెంటర్ను స్థాపించనుంది. ఇందులో ఆటోమోటివ్ టెస్ట్ ట్రాక్ సదుపాయంతో పాటు ఆధునిక కార్ల తయారీ సౌకర్యం, విద్యుత్ వాహనాలు సహా ఉంటుంది. జహీరాబాద్లోని నిమ్జులో ఆరు వందల డెబ్బై ఐదు ఎకరాల్లో సుమారు ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల భారీ పెట్టుబడులు పెట్టనుంది. ఇక్కడ తొలుత global innovation research and development సెంటర్ను మాత్రమే స్థాపించాలని హ్యుందాయ్ మోటార్స్ భావించినా తాజాగా నిమ్జులో టెస్టింగ్ కార్ల తయారీ పరిశ్రమను కూడా ప్రారంభించాలని నిర్ణయించుకున్నట్లు పరిశ్రమ వర్గాలు తెలిపాయి. దీని ద్వారా సుమారు నాలుగు వేల రెండు వందల మంది స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే హైదరాబాద్లో ఇప్పటికే ఉన్న ఇంజనీరింగ్ కేంద్రం పునరుద్ధరణ, ఆధునికీకరణ, విస్తరణ ద్వారా హెచ్ఎంఐఈ భారత్ సహా ఆసియా పసిఫిక్ ప్రాంతంలో మరింత మందికి ఉపాధిని కల్పించనుంది. రాష్ట్రానికి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు సహా ఉన్నతాధికారుల బృందం గత ఏడాది ఆగస్టులో దక్షిణ కొరియాలో పర్యటించింది. ఆ సందర్భంగా సియోల్లో హ్యుందాయ్ మోటార్ కంపెనీ అధికారులతో సమావేశమయ్యారు. గతంలోనే నిమ్జులో సుమారు మూడు వేల కోట్ల పెట్టుబడులకు హ్యుందాయ్ ముందుకు రాగా,
ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ పార్క్ తీసుకొచ్చి ముఖ్యంగా ఆటోమొబైల్ ఇండస్ట్రీ తేవాలని ఇవాళ హ్యుండై కార్ల పరిశ్రమకు జహీరాబాద్ నిమ్స్ లో స్థలాన్ని కేటాయించి నాలుగు వందల యాభై ఎకరాలు తొందరలోనే హ్యుండై కార్ల ఉత్పత్తి సంస్థ ఇక్కడ వాళ్ళ కార్యక్రమాలను ప్రారంభించబోతుందని తెలియజేయడానికి నేను సంతోషపడుతున్నా.
తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతో మరో ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టడానికి ఆ సంస్థ ప్రతినిధులు సంసిద్ధత వ్యక్తం చేశారు.